NYAYAM NEWS కి స్వాగతం. పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్న డోన్ ఎంజేపీ ఏపీబీసీ గురుకుల పాఠశాల విద్యార్థులు. నంద్యాల జిల్లా డోన్ పట్టణ శివారులోని రుద్రాక్ష గుట్టలో నూతనంగా నిర్మించిన ఎంజేపీ ఏపీబీసీ గురుకుల పాఠశాల మరియు బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినిలు ఇబ్బందులు పలు సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటున్న ప్రిన్సిపల్ వసుంధరాదేవి మరియు NSUI నాయకుడు తెలుగు విజయ్. వారు సందర్భంగా విద్యార్థులు నీటి సమస్య, ప్రహారీ గోడ లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారని తక్షణమే అధికారులు మరియు నాయకులు స్పందించి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చండి అంటున్నారు.
ఇట్లా రా, ఎన్నికరా, బాగా నీట్గా వస్తుందిరా. శివనందన ఎన్ని.
ఫేస్ చేస్తున్నాము. ఒకటి వచ్చి కాంపౌండ్ వాలండి, ఇంకోటి వాటర్ స్కేర్సిటీ, వాటర్ ప్రాబ్లం ఉంది పిల్లలకి. ఇంకోటి బట్టలు ఉతుక్కోవడానికి కూడా ఒక వాష్ ఏరియా లేదు. ముందర పక్కేమో గోడ పూర్తిగా బ్లాక్ అయితే లేదనమాట, కడ్డీలు కడ్డీలతో ఉంది. సో అది కూడా కంప్లీట్గా మూసేసేస్తే పిల్లలకి, ఇది గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి తొందరలో ఎంత తొందరగా వీలైతే అంత తొందరలో కాంపౌండ్ వాళ్ళని కంప్లీట్ చేసి ముందర పక్క కూడా గ్రిల్స్ కాకుండా పూర్తి గోడతో కవర్ చేసేస్తే కంప్లీట్ స్ట్రక్చర్, క్లోజ్డ్ స్ట్రక్చర్లో పిల్లలు ఉంటారు. ఇంకోటి వాటర్ కూడా మేము మొన్న ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాము, మేము ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ప్రస్తుతానికైతే టెంపరీగా పక్కన హాస్పిటల్ నుంచి మాకు వాటర్ ఇస్తున్నారు. తొందరలో R&B వాళ్ళు కూడా బయట డ్రైన్ సిస్టమ్ తవ్వుతూ ఉన్నారు, డ్రైనేజ్ దాని పక్కనే వాటర్ కూడా మాకు కనెక్టివిటీ వస్తుంది. అది కూడా త్వరలో కంప్లీట్ అవ్వాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఆడపిల్లలకి వాటర్ యూసేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. దానికి తోడు ఒక బోర్ కూడా మాకు ఉంటే వాటర్ యూసేజ్ కోసము చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట పిల్లలకి. ప్రస్తుతం ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి కాంట్రాక్టర్ సార్ వాళ్ళు హెల్ప్తో వాళ్ళు ట్యాంకర్స్ తెప్పియడం వల్ల వాటర్ స్కేర్సిటీని కొంచెం ఓవర్కమ్ చేయగలుగుతున్నాము. ఫ్యూచర్లో అయితే వాళ్ళ వర్క్ ఉండదు కాబట్టి అట్లాంటప్పుడు మాకు మా స్కూల్ కంటూ ఒక బోర్ లేకపోతే ఏ వాటర్ ప్రాబ్లం లేకోకుండా మాకు అరేంజ్ చేయగలిగితే చాలా పాజిటివ్గా ఉంటుంది. అందరికీ ఇక్కడ ఉన్న ఎన్వైర్న్మెంట్ అంతా పొల్యూట్ కాకుండా మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాను.
ప్రహరీ గోడలు ఎటువంటివి నిర్మాణము పూర్తి కాకముందే వాళ్ళ పేర్లు తెచ్చుకునేకి హడావిడిగా స్కూళ్ళను ఏర్పాటు చేసి పిల్లలకి ఎటువంటి సేఫ్టీ లేకోకుండా వ్యవహరించడం చాలా దుర్మార్గకరం. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఈ కూటమి ఏదైతే ప్రభుత్వము వచ్చారో, బీజేపీ అయితే కావచ్చు సెంట్రల్ నుంచి, తర్వాత మన స్టేట్ నుంచి టీడీపీ ప్రభుత్వం అయితే కావచ్చు, జనసేన ప్రభుత్వం అయితే కావచ్చు, వాళ్ళంతా మహాకూటమిగా ఏర్పడి ఈరోజు మేము బ్రహ్మాండమైన పాలన అందిస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ప్రహరీ గోడ ఇప్పటివరకు కంప్లీట్ కాకోకుండా ఇక్కడ ఇట్టే ఊర్లోకి పోయి దారులు ఉన్నాయి. ఎంతోమంది ఇక్కడ రాత్రిపూట్ల తాగి, కొంతమంది గంజాయి మత్తులో కావచ్చు, లేదంటే ఏదైనా తాగి ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ పిల్లలు కూడా ఎవరన్నా వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి కూడా రాత్రిపూట్ల అవకాశం ఉన్నాయి. గతంలో పోయిన నెలలో మనం చూసాము, ఇద్దరు బాలికలు ఇక్కడ తప్పిపోయి కర్నూలులో దొరికిన పరిస్థితి ఇక్కడ డోన్లో నెలకొనింది. అయితే ఇప్పటికైనా ప్రభుత్వం వారు దీని మీద కొంచెం తొందరగా చర్య తీసుకొని పోయిన ప్రభుత్వాలు చేసిన తప్పులు మీరు చేయకోకుండా ఇప్పుడున్నటువంటి ఈ ప్రహరీ గోడని వెంబడే నిర్మించాలని కోరుతున్నాం. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి ఇక్కడ పక్కనే ఏదైతే ఉందో పోస్ట్ మార్టం గది ఇక్కడ పక్కనే ఉండడం కూడా కొంచెం పిల్లలకి భయాందోళన కలిగిస్తుంది. దాని మీద కూడా చర్య తీసుకోవాలి. ఎందుకంటే గతంలో ఆడ ఉన్నటువంటి కిటికీలు గిన ఓపెన్ చేస్తే పోస్ట్ మార్టం ఏ విధంగా చేస్తారో డైరెక్ట్ చూసే పరిస్థితి ఇక్కడ పిల్లలకి అయితే చేస్తారు. దాని నుంచి భయాందోళనలు కూడా చెందే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు దీని మీద చర్య తీసుకొని ఇక్కడున్న పోస్ట్ మార్టం దాన్ని కూడా పక్కన ఎక్కడికైనా తరలించుకోవాలా, లేదంటే అది కనపడుకోకుండా పిల్లలు గోడను కూడా హైట్ చేసి అక్కడ ఎటువంటి కనపడుకోకుండా పిల్లలు భయాందోళనకు చెందకోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము NSUI తరఫున కోరుకుంటున్నాం. నా పేరు తెలుగు విజయ్ కుమార్, NSUI జిల్లా నాయకులు.